హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. స్ఫటికలింగంగా దర్శనమిచ్చే ఐస్తో శివలింగాన్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి మనకి రెండు వెడల్పాటి పింగాణి గిన్నెలు కానీ స్టీల్ గిన్నెలు కానీ తీసుకుని మీకు నచ్చిన ఫ్లవర్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వీటిలో యాడ్ చేసుకోండి. అలానే మీకు ఎక్కడైనా శంకు పువ్వులు కనిపిస్తే వాటిని కూడా యూస్ చేయటం వల్ల ఆ వాటర్ అనేది మనకి బ్లూ కలర్లో షేడ్ అయ్యి చాలా అందంగా కూడా ఉంటుంది. ఇలా మీకు నచ్చిన ఫ్లవర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ రెండిటిలో కూడా వాటర్ని వేసుకుని నింపుకోవాలి. అలానే మీ దగ్గర మారేడాకు కానీ ఇలానే తమలపాకు కానీ ఉంటే వాటిని కూడా చిన్నగా కట్ చేసేసుకోవడం వల్ల మధ్య మధ్యలో గ్రీనిష్గా ఉండి బాగుంటుంది. ఇలా ఇన్ని పువ్వులు ఉండాలనే రూల్ ఏం లేదండి, తక్కువ ఉన్నా కూడా లింగం అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండింటిలోనూ నీళ్ళు నింపుకుని వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకున్నా పర్లేదు, ఒక నాలుగైదు గంటలు ఉంచుకున్నా మనకి గట్టిగా ఐస్ లాగా తయారైతే సరిపోతుంది. అయినా మనకి లింగాకారానికి ఒక పొడవుగా ఉన్న స్టీల్ గ్లాస్ని తీసుకోండి. దానిలో మనం శంకు ఫ్లవర్ని అలానే రోజ్ పెటల్స్ని మాత్రం మర్చిపోకుండా వేయండి. అలా దీంట్లో శంకు ఫ్లవర్ని వేయటం వల్ల మంచి కలర్ అనేది బాగుంటుంది. ఇలా నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ ఇలా తీస్తే ఈజీగా వచ్చేసింది. అలానే గ్లాస్లో ఉన్నది కూడా తీసుకుంటే మనకి పైన పెట్టుకోవడానికి లింగాకారానికి చాలా చక్కగా సూట్ అవుతుంది. అలా పెట్టుకుని మనం శివరాత్రి వేడుకల్ని జరుపుకోవడమే. ఎంతో ఈజీగా తయారు చేసుకునే శివలింగం రెడీ.